Hi friends, welcome back to our channel. Lining blouse అనేది ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో, టేప్ అనేది యూజ్ చేయకుండా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి అండ్ అలానే బ్లౌజ్ లెంత్ పెంచుకోవాలంటే ఎలా పెంచుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. సో ఫస్ట్ అయితే కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే మనకి కింద వైపున మార్జిన్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సో అంటే కింద ఖర్చు కోసం ఒక పావించి వెడల్పుతో ఇలా మార్జిన్ లైన్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? సో ఇలా మార్జిన్ లైన్ తీసుకున్న తర్వాత మనము బ్లౌజ్ లెంత్ అనేది ఎంత పెంచాలనుకుంటున్నామో అంత లెంత్ అనేది కింద పెంచుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పెంచాలనుకుంటే హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అనేది తీసేసుకోవాలి. సో మొత్తం అంతా కూడా ఓవరాల్ గా హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని సో ఇక్కడ ఇంకొక లైన్ అనేది కరెక్ట్ గా డ్రా చేసుకోవాలి. సో మనకి బ్లౌజ్ లెంత్ పెంచాలనుకుంటే ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఇలా కింద వైపున ఎంత లెంత్ పెంచాలనుకుంటున్నామో అంతే లెంత్ అనేది ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ తీసేసుకోవాలి. సో ఫస్ట్ లైన్ వచ్చేసి మనకి ఖర్చు మార్కింగ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ మార్కింగ్. సో ఇప్పుడు మనకి ఇది ఆది బ్లౌజ్. సో కింద లైన్ కి టచ్ అయ్యేలాగా, సో ఇక్కడ మనకి లైన్ చూసారా, ఈ లైన్ కి టచ్ అయ్యేలాగా ఇలా కరెక్ట్ గా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ అయితే ఇలా కరెక్ట్ గా పెట్టుకున్న తర్వాత మనకి ఎక్కడ వరకు వస్తుందో అక్కడికి ఒక పాయింట్, నెక్స్ట్ ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్. ఓకేనా? ఇలా తీసేసుకోవాలి మార్కింగ్ అనేది నడుం దగ్గర. సో నెక్స్ట్ చెస్ట్ పాయింట్ దగ్గర మార్కింగ్ చూడండి. సో ఇక్కడ నుంచి కరెక్ట్ గా ఇలా పట్టుకున్నామంటే మనకి చెస్ట్ లూజ్ అనేది ఓవరాల్ గా ఎంత లూజ్ ఉందో వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ ఒక పాయింట్. సో మనకి మాక్సిమం ఈ రెండు పాయింట్స్ కూడా ఈక్వల్ గానే వస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ ఇటు సైడ్ ఉన్న లెంత్, చంక వైపు ఉన్న లెంత్ ఇక్కడ లైన్ దగ్గర నుంచి ఎంత వరకు వస్తుందో అక్కడికి కరెక్ట్ గా ఒక మార్కింగ్, పైన ఖర్చు కోసం ఒక పావించి మార్కింగ్ ఇలా తీసేసుకోవాలి. అండ్ సేమ్ అదే విధంగా shoulder marking. So shoulder marking చేసుకునే ముందు ఫస్ట్ ఇక్కడ నెక్ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి కరెక్ట్ గా ఈ లైన్ దగ్గర నుంచి పైకి నెక్ ఎంత వరకు ఉందో అక్కడికి కరెక్ట్ గా ఒక మార్కింగ్. సో ఇది మనకి నెక్ అనేది కరెక్ట్ పాయింట్. మళ్ళీ మనం పైపింగ్ వేయాలి కదా, సో దానికోసం ఇంకొక పావించి మార్కింగ్. సో ఇక్కడ కూడా 2 మార్కింగ్స్ అనేవి తీసేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ లైన్ కరెక్ట్ గా టచ్ అవ్వాలి. ఇలా లైన్ కరెక్ట్ గా టచ్ అయినప్పుడు మనకి నెక్ అనేది ఇలా రౌండ్ షేప్ వచ్చేస్తుంది. సో ఇలా రౌండ్ షేప్ ఇలా పట్టుకున్నప్పుడు మనకి నెక్ ఎంత వరకు వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ ఇలా తీసుకోవాలి. సో నెక్స్ట్ మనకి ఖర్చు ఉండాలి కదా, సో ఖర్చు కోసం ఒక పావించి ఖర్చు లైన్ సో ఇలా తీసుకోవాలి. సో అండ్ నెక్స్ట్ చూడండి ఇటు సైడ్ కూడా సేమ్ అలానే కరెక్ట్ గా ఒక మార్కింగ్, సో పావించి అనేది ఖర్చు మార్కింగ్ ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ లెంత్ అనేది కింద లైన్ కి టచ్ అయ్యేలాగా కరెక్ట్ గా షోల్డర్ మీదకి ఇలా కరెక్ట్ గా పట్టుకున్నామంటే ఎంత వరకు వస్తుందో అక్కడికి ఒక లైన్. ఓకేనా? నెక్స్ట్ పావించి గ్యాప్ తో ఖర్చు మార్కింగ్. సో పై వైపు కూడా ఖర్చు అనేది కంపల్సరీ. సో మనం స్టిచ్ వేసినాక బ్లౌజ్ లెంత్ అనేది ఇక్కడికి రావాలి. సో అది మనకి కరెక్ట్ లైన్. ఓకేనా? ఇది కరెక్ట్ లైన్, ఇది ఖర్చుతో కలిపిన లైన్. సో కొలతలు అనేవి ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ అనేది తీసేసివేయాలి. ఓకేనా? సో ఇప్పుడు చూడండి ఇటు సైడ్ మనం పెట్టుకున్న మార్కింగ్స్ అన్ని కూడా ఎలా కలుపుకోవాలో చూద్దాం ఒకసారి. సో ఇక్కడ నుంచి ఈ పాయింట్ కి ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా? సో ఇలా, సో మనకి ఇది పైన ఖర్చు లైన్. సో ఇంతవరకు రావాలి లైన్ అనేది. ఓకేనా? నెక్స్ట్ సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా లైన్ స్ట్రైట్ గా డ్రా చేసుకోవాలి.
సో నెక్స్ట్ ఇది ఖర్చుతో కలిపి ఇలా 2 లైన్స్ తీసేసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకి నెక్ అనేది ఎంత విడ్త్ ఉంది. సో నెక్ విడ్త్ ఒక్కసారి కొలుచుకున్నట్టే మనకి 2.5 ఉంది. సో కింద వచ్చేసి 2.5కి ఒక పావించి కలుపుకొని ఎక్స్ట్రా 2.7 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు నెక్ వెడల్పు అనేది తీసేసుకోవాలి. సో ఇక్కడ కూడా స్ట్రైట్ గా ఒక లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం క్రాస్ గా వచ్చేస్తుంది మనకి లైన్ అనేది. ఇలా మనం మార్కింగ్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? సో ఇలా నెక్స్ట్ ఇటు సైడ్ కూడా మనకి చంకపాటి లైన్ ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇటు సైడ్ కి. సో ఇది మనకి స్టిచ్ చేసిన తర్వాత రావాల్సింది ఈ పైది ఖర్చుతో కలిపి. ఓకేనా? ఖర్చుతో కలిపిన లైన్ కి మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. సో ఇలా. సో మనం ఇప్పుడు బ్లౌజ్ అనేది కరెక్ట్ గా మార్కింగ్స్ తీసుకుందాం. మనకి ఖర్చు కావాలి కదా. సో ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచ్ ఖర్చు మార్కింగ్ తీసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ ఖర్చు లైన్. సో ఇలా. సో ఇప్పుడు ఈ లైన్ కూడా స్ట్రైట్ గా లైన్ డ్రా చేసుకోవాలి. సో ఖర్చు లైన్ ఇది మనకి. ఓకేనా? సో ఇలా తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అండ్ అనేది నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూసేద్దాం. సో నెక్ వచ్చేసి ఇక్కడ కార్నర్ లో ఒక 1 ఇంచ్ కి మార్కింగ్ పెట్టేసుకుని దీంట్లో రౌండ్ షేప్ అనేది జస్ట్ ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా. అండ్ నెక్స్ట్ చూడండి, ఇక్కడ కార్నర్ లైన్ లో 1.5 ఇంచ్ కి ఒక మార్కింగ్. సో 1.5 ఇంచ్ కి ఇక్కడ కార్నర్ లైన్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ కి ఒక మార్కింగ్ ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్ పార్ట్ ఒక మార్కింగ్, నెక్స్ట్ ఇక్కడికి ఖర్చు పాయింట్ ఒక మార్కింగ్. సో ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. ఓకేనా? సో ఈ పాయింట్ కలిపేసుకోవాలి ఇలా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ పాయింట్ కి ఇలా వచ్చేస్తుంది. సో ఇలా మనము ఆర్మ్ రౌండ్ అనేది తీసుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇలా తీసుకోవాలి మనం కొలత అనేది. సో నెక్స్ట్ చూడండి, బ్యాక్ సైడ్ టక్స్ వేసుకోవాలి. మరి టక్స్ ఏ పాయింట్ లో వేసుకోవాలి? సో ఇక్కడ నుంచి కిందకి ఖర్చు పాయింట్ అనేది మిడిల్ కి ఇలా మార్క్ పెట్టు, ఇలా మనం ఫోల్డ్ చేసామంటే మిడిల్ పార్ట్ వస్తుంది. సో ఇక్కడ మనము టక్స్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? టక్స్ హైట్ 4 ఇంచెస్ హైట్ వేసుకోవచ్చు, లేదా 4.5 వేసుకోవచ్చు, మన ఇష్టం. టక్స్ హైట్ 4, 4.5 వరకు తీసుకోవచ్చు. మరి ఇక్కడ టక్స్ విడ్త్ ఎంత తీసుకున్నాము? ఒక 3/4 ఇంచి. సో అదే 3/4 ఇంచ్ అనేది ఇక్కడ తీసేసుకున్నామంటే మనకి టక్స్ వచ్చేస్తుంది. ఓకేనా? సో 3/4 ఇంచ్కి మనకి ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఒక పావించి, ఇటు సైడ్కి ఒక పావించి, పావించికి ఒక పాయింట్ ఎక్స్ట్రా వస్తుంది. ఇలా లైన్ తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ క్రాస్ గా కలిపేసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇలా వచ్చేస్తుంది మనకి బ్యాక్ సైడ్ టక్స్ వచ్చేసి. సో ఫ్రంట్ మనము బ్యాక్ పార్ట్ లో ఇలా కొలతలు తీసుకున్నామంటే బ్లౌజ్ అనేది కరెక్ట్ గా సెట్ అవుతుంది. ఇన్ కేస్ ఈ బ్లౌజ్ కి షోల్డర్ జారే ప్రాబ్లం ఉంటే ఇక్కడ మనము టోటల్ షోల్డర్ అనేది ఒక పావించి తగ్గించుకొని తీసుకోవాలి. అదే విధంగా నెక్ లైన్ కూడా ఇవతల జరిగిద్ది. సో దాని వారి ఇక్కడ జరుపుకోకూడదు, జస్ట్ ఇక్కడ జరుపుకున్నామంటే అడ్జస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనము సేమ్ యాజ్ it is ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి.
సో చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. సో స్కిప్ చేస్తూ చూసారంటే మాత్రం మీకు అర్థం కాదు. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? సో అండ్ అలాగనే ఇటు సైడ్ చంక పార్ట్ కూడా కటింగ్ అనేది ఇలా చేసేసుకోవాలి. సో చూసారు కదా, బ్యాక్ పార్ట్ అనేది ఇలా కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా? సో బ్యాక్ పార్ట్ నుంచి మనం ఫోల్డింగ్ అనేది ఎంత తీసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి ఒక 2 ఇంచెస్కి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఓకేనా? 2 ఇంచెస్కి మార్కింగ్ తీసుకొని ఇలా ఫోల్డ్ పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది సేమ్ ఎంతవరకు అయితే ఫోల్డింగ్ పెట్టుకున్నామో అంత అనేది మిగిలిన క్లాత్ మీద మనము క్రాస్గా పెట్టేసుకొని మార్కింగ్ తీసేసుకోవాలి. ఇలాగా క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఓకేనా? సో ఇలా సో చూడండి, ఇక్కడ నెక్ కూడా మనకి కరెక్ట్గా రావాలి. సో ఇలా క్లాత్ మీద ఇలా కరెక్ట్గా పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ చూడండి, మనకి ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్స్ పెట్టేసుకోవాలి. ఎగస్ట్రా అంటూ ఏం అవసరం లేదు, కరెక్ట్గా ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ తీసేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా మార్కింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఓకేనా? సో ఇలా బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం ఎలా కొలతలు తీసుకోవాలో చూద్దాం. సో ఫ్రంట్ పార్ట్ అనగానే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కొలుచుకోవాలి. ఓకేనా? సో ఫ్రంట్ పార్ట్ నెక్ తీసుకునేటప్పుడు కూడా హుక్స్ బెల్ట్ వైపు నెక్ మెజర్ చేసుకోవాలి. కాజా బెల్ట్ వైపు నెక్ తీసుకున్నారంటే నెక్ అనేది ఎక్కువైపోతుంది. సో ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ లైన్కి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకొని నెక్ అనేది రౌండ్ షేప్ ఇలా పట్టుకున్నామంటే ఇక్కడ మనకి లైన్కి ఎక్కడైతే టచ్ అవుతుందో అక్కడ వరకు ఒక పాయింట్ ఇలా తీసేసుకోవాలి. ఓకేనా? సో పైన కానీ కింద కానీ ఖర్చు అనేది యాడ్ చేయాలి, కరెక్ట్గా ఎంత ఉందో అంత తీసుకున్నా. ఓకేనా? సో ఇలా పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాక్స్ లా డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ తీసుకొని ఇలా రౌండ్ షేప్ తీసేసుకోవాలి. సో నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ లోపలికి ఒక పావించి, ఓకేనా, ఇలా లోపలికి ఇలా వచ్చేసేయాలి, ఇక్కడ కలిపేసుకోవాలి. సో రౌండ్ షేప్ అనేది నెక్ ఇలా తీసుకున్నామంటే కరెక్ట్ గా సెట్ అవుతుంది. సో నెక్ కింద నుంచి కిందకి లెంత్ అనేది ఎంత తీసుకోవాలి. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి నాలుగో బాక్స్ దగ్గరికి ఎంత వరకు అయితే వస్తుందో అక్కడికి ఒక పాయింట్ ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఇలా ఒక మార్క్ తీసేసుకున్నామంటే సరిపోతుంది. సో నెక్స్ట్ చూడండి, చంక డౌన్ తీసుకోవాలి మనం ఇప్పుడు. మరి ఏ పార్ట్ లో డౌన్ తీసుకోవాలి? ఇక్కడ తీసుకోవాలా, ఇక్కడ తీసుకోవాలా, ఇక్కడ తీసుకోవాలా? సో డౌన్ అనేది మనకి కార్నర్ లైన్ ఎక్కడ వస్తుందో అక్కడ డౌన్ తీసుకోవాలి. సో ఇటు సైడ్ కి ఇలా స్ట్రైట్ గా డ్రా చేసుకోండి, ఇటు సైడ్ కూడా ఇలా స్ట్రైట్ గా తీసుకున్నామంటే మనకి బాక్స్ వస్తుంది. సో ఇక్కడ మనకి కార్నర్ లైన్ వస్తుంది. సో ఇప్పుడు ఈ పార్ట్ లో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఆర్మ్ డౌన్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ నుంచి ఇటు సైడ్ కి ఇలా కలిపేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇటు సైడ్ కి ఇలా కలిపేసుకొని ఆర్మ్ డౌన్ అనేది తీసేసుకోవాలి. సో ఈ ప్లేస్ లో మనం ఆర్మ్ డౌన్ తీసుకున్నామంటే మనకి చంక పార్ట్ అనేది ముడతలు రాకుండా కరెక్ట్ గా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ నుంచి కొంచెం కర్వ్ షేప్ లో ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది.
ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఇలాగ వచ్చేస్తుంది. నెక్స్ట్ డాట్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలి? సో డాట్ చూడండి మనకి. సో డాట్స్ ఎలా మెజర్ చేసుకోవాలో చూసేద్దాం. ఓకేనా? 3.2 ఇంచెస్ కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్ గా ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ డాట్ హైట్ 2.2 ఇంచెస్ కి హైట్ మార్కింగ్ తీసుకోవాలి. So next second dot neck వైపు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ మిగిలిన దాంట్లో మిడిల్ పార్ట్. సో ఇక్కడ మిడిల్ పార్ట్ దగ్గర మనకి డాట్ వస్తుంది. సో డాట్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ కి ఒక మార్కింగ్. ఓకేనా? ఇక్కడ 2 ఇంచెస్ కి. సో మనకి రెండు డాట్స్ మధ్య గ్యాప్ ఎంత ఉందో మూడో డాట్ కూడా అదే గ్యాప్ లో రావాలి. అంటే ఈ పాయింట్ లో మనకి డాట్ రావాలి. ఓకేనా? సో ఇక్కడ వరకు రావాలి. సో ఇక్కడ డాట్ అనేది ఎలా తీసుకోవాలి? సో ఇక్కడ మన కార్నర్ లైన్ ఉంది కదా, ఎక్కడైతే టచ్ అవుతుందో ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ పెట్టుకోండి. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ జరిపి ఇలా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి డాట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? సో డాట్ అనేది ఈ పాయింట్ లో తీసుకున్నామంటే మనకి కరెక్ట్ గా వచ్చేస్తుంది షేప్ అనేది. సో ఇక్కడ మనకి థర్డ్ డాట్ రావాలి. సో బ్లౌజ్ కి డాట్స్ అనేవి ఇలా తీసుకున్నామంటే పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఓకేనా? సో ఇది మనకి బ్లౌజ్ సైజ్ వచ్చేసి 36 సైజ్. సో నెక్స్ట్ చూడండి, ఎలా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో కటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. వన్స్ బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్ గా కట్ చేసుకున్నామంటే చాలు, ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? క్లియర్ కదా? ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా కట్ చేసుకోవాలి మనం. ఓకేనా? డాట్ వచ్చేసి ఇటు సైడ్ కి 1 ఇంచి, ఇటు సైడ్ కి 1 ఇంచి. బట్ ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదా, సో ఇక్కడ మనకి డాట్ అనేది పట్టేసినట్టుగా వస్తుంది కదా, చెస్ట్ పాయింట్ అనేది నొక్కినట్టుగా అండ్ అలానే పట్టేసినట్టుగా వచ్చే ప్రాబ్లం ఉన్న వాళ్ళు మనకి ఇక్కడ డాట్ అనేది ఇలా కొంచెం కర్వ్ షేప్ లో డాట్ వేసుకున్నామంటే కరెక్ట్ గా వచ్చేస్తుంది. సో ఇటు సైడ్ ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా మార్కింగ్ అనేది అలానే తీసుకోవాలి. ఓకేనా? సో ఇలా కర్వ్ షేప్ లో డాట్ వేసుకోవాలి. ఓకేనా? కర్వ్ స్కేల్ యూస్ చేయండి, కరెక్ట్ గా వచ్చేస్తుంది. సో ఇలా రావాలి మనకి డాట్ వచ్చేసి. ఇలా స్ట్రైట్ గా వేసారంటే మీకు పట్టేసినట్టుగా చెస్ట్ పాయింట్ అని నొక్కి పెట్టినట్టుగా వస్తుంది. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఇలా కొంచెం కర్వ్ షేప్ లో డాట్ వేయండి, ఆ ప్రాబ్లం అనేది సెట్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మనము చిన్న టక్ అనేది పెట్టేసుకోవాలి డాట్ దగ్గర. సో స్టిచ్ వేసేటప్పుడు ఈజీగా ఉండడానికి. ఓకేనా? సో నెక్స్ట్ ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా. సో ఇక్కడ మనము 3 డాట్స్ కి ఇలా చిన్న చిన్న టక్సెస్ పెట్టుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూద్దాం. క్రాస్ బెల్ట్ వచ్చేసి డబల్ లేయర్ మీద తీసుకోవాలి. ఓకేనా? ఇలా డబల్ ఫోల్డింగ్ ఉండాలి. సో ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ విడ్త్ అనేది తీసుకోవాలి. బట్ విడ్త్ తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి? మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఈక్వల్ గా రావాలి అనుకుంటే మాత్రం మనం ఇక్కడ డాట్ మరి క్రాస్ బెల్ట్ అనేది 1 ఇంచ్ తగ్గించేసుకొని తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ డాట్ కోసం మనకి 1 ఇంచ్ పోతుంది కదా, సో ఆ 1 ఇంచ్ అనేది తగ్గించేసుకొని క్రాస్ బెల్ట్ అనేది తీసేసుకోవాలి ఇలా.
ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ డాట్ హైట్. సో ఇక్కడ మనం ఇందాక ఫోల్డింగ్ ఇంతవరకు పెట్టుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ అనేది ఎంతవరకు ఉందో, సో బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఎంత తీసుకున్నామో అదే లెవెల్లో ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? వన్ సైడ్ మాత్రమే ఖర్చు వస్తుంది. సో నెక్స్ట్ ఇటు సైడ్ కూడా సేమ్. సో ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ తీసేసుకొని కొంచెం కరువు షేప్ లో, అంటే కరువుగా వస్తుంది మనకి ఇక్కడ లైన్ అనేది, ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. సో ఇలా తీసుకున్నామంటే క్రాస్ బెల్ట్ అనేది మనకి సరిపోతుంది. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, ఇలా కట్ చేసుకోవాలి కరెక్ట్ గా. సో వన్స్ మనకి క్రాస్ బెల్ట్ కూడా కట్ చేయడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా, సో క్రాస్ బెల్ట్ అనేది ఇలా తీసుకున్నామంటే సరిపోతుంది. ఓకేనా? సో నెక్స్ట్ వన్ వచ్చేసి hand part cutting. So hand part cutting తీసుకునేటప్పుడు మనకి ఫస్ట్ ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. సో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పార్ట్ ఉంది కదా, సో బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఓకేనా? సో ఆర్మ్ రౌండ్ కొలుచుకునేటప్పుడు ఈ పైన కింద లైన్ దగ్గర నుంచి, అంటే పైన ఖర్చు వదిలేసి ఈ కింద లైన్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ అనేది ఇలా కొలుచుకోవాలి. సో ఎంత వచ్చింది మనకి ఆర్మ్ రౌండ్ 9.6 ఇంచెస్ వచ్చింది. ఓకేనా? సో 9.6 ఇంచెస్ వచ్చింది కాబట్టి మనము హ్యాండ్ కి ఈ 6 ఇంచెస్ తగ్గించేసి డైరెక్ట్ గా 9 ఇంచెస్ లూజ్ తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఖర్చుతో కలిపి తీసేసుకుందాం, ఖర్చు అనేది ఎక్స్ట్రా అవసరంలా. సో మనకి ఎంతవరకు అడ్జస్ట్ అవుతుందో చూసుకొని ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఇలా, సో ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో మనకి ఈ ఎండ్ వరకు వస్తుంది 9 ఇంచెస్ అంటే. సో నెక్స్ట్ హ్యాండ్ అనేది మనకి ఎంత తీసుకోవాలి, ఫస్ట్ కింద మనకి మార్జిన్ లైన్ అనేది తీసుకోవాలి ఇక్కడ. సో ఖర్చు కోసం హ్యాండ్ కి కింద వైపున పైపింగ్ వేయాలంటే ఖర్చు ఉండాలి కదా, ఈ ఖర్చు కోసం మార్జిన్ లైన్. సో ఇలా కింద ఖర్చు కోసం మార్జిన్ లైన్ తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టమన్నారు. సో 3 ఇంచెస్ కి హ్యాండ్ మార్కింగ్. ఓకేనా? సో ఇలా హ్యాండ్ అనేది కింద ఖర్చు వదిలేసి పైకి 3 ఇంచెస్ కి ఒక మార్కింగ్, పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఒక మార్కింగ్. సో ఖర్చు అనేది కంపల్సరీ. నెక్స్ట్ చూడండి, హ్యాండ్ కొంచెం లేచినట్టుగా అండ్ అలానే మనకి హ్యాండ్ పార్ట్ లూజ్ గా రావాలంటే ఇక్కడ కింద నుంచి ఒక 1 ఇంచ్ పైకి మార్కింగ్ పెట్టేసుకోండి. సో ఇలా పైకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇలా రౌండ్ షేప్ కొంచెం కర్వ్ షేప్ అనేది ఇలా కట్ చేసి ఇలా డ్రా చేసుకోండి. నెక్స్ట్ కట్ చేసుకోండి. ఓకేనా? సో ఇలా కొంచెం కర్వ్ షేప్ వస్తుంది, ఇలా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఈ మార్క్ దగ్గర నుంచి పైకి ఇంకొక 1 ఇంచ్ ఒక మార్కింగ్. ఓకేనా? ఇలా తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్ మనము ఆర్మ్ రౌండ్ అనేది ఇలా తీసేసుకోవాలి, ఇలా వచ్చేస్తుంది. సో ఇలా తీసుకున్నామంటే సరిపోతుంది ఆర్మ్ రౌండ్ అనేది. సో లైట్ గా కర్వ్ షేప్ వస్తుంది, ఎక్కువ రాదు మనకి. సో హ్యాండ్ పార్ట్ అనేది రౌండ్ షేప్ రావాలంటే అలా తీసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఒక మార్కింగ్ పైకి. సో నెక్స్ట్ చూడండి ఎలా కట్ చేస్తున్నానో సేమ్ అలా కట్ చేయండి. హ్యాండ్ అనేది మా హ్యాండ్ పార్ట్ లూజ్ గా పైకి ఎత్తుకున్నట్టు లేచినట్టు రావాలంటే కటింగ్ అనేది ఇలా తీసుకోవాలి. ఓకేనా? సో ఇలా కింద వైపు కూడా రౌండ్ షేప్ రావాలి, అప్పుడు హ్యాండ్ పార్ట్ అనేది మనకి లేచినట్టుగా వస్తుంది స్టిచ్ చేసిన తర్వాత. సో నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ ఆర్మ్ రౌండ్.
సో ఇక్కడ మిడిల్ పార్ట్ అనేది చిన్న టక్ పెట్టుకోవాలి. ఓకేనా? హ్యాండ్ పార్ట్ అనేది ఇలా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సో అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ కటింగ్. సో ఇలా హ్యాండ్కి మనకి బోర్డర్ లైన్ వచ్చింది. సో ఇలా బోర్డర్ లైన్ అనేది ఇలా తీసేసుకోవాలి. ఓకేనా? సో ఇలా పెట్టుకొని డైరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. సో మనకి వన్ సైడే బోర్డర్ కాబట్టి టూ సైడ్స్ కూడా మనకి జాయింట్స్ వస్తాయి. సో హ్యాండ్ పార్ట్ అనేది ఇలా తీసేసుకున్నామంటే కటింగ్ సరిపోతుంది. సో స్టిచ్ చేసేటప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బాడీ పార్ట్, అలానే front part, back part, cross belt ఎలా కట్ చేయాలో చూసేద్దాం. సో క్లాత్ అనేది ఇలా పెట్టేసుకున్న తర్వాత first back part. So piping వేస్తున్నాం కాబట్టి కింద ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదు, కరెక్ట్గా ఇలా పట్టుకొని కటింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చుట్టూతా కూడా ఒక పావించి ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి front part. So front part కూడా క్రాస్ కటింగ్ కాబట్టి క్లాత్ మీద ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. సో సేమ్ దీనికి కూడా చుట్టూతా కూడా ఒక పావించి ఖర్చు ఉండేలాగా సో చుట్టూ కూడా ఒక పావించి ఉండేలా కట్ చేసుకోవాలి కదా, ఇలా కటింగ్ అని చేసుకున్నామంటే సరిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి cross belt. So cross belt కూడా చూడండి, మనకి అంచు పార్ట్ వైపు కట్ చేస్తున్నాను, లేదంటే ఇటు సైడ్. సో ఇక్కడ మనకి స్టోన్స్ ఉన్నాయి కదా, పీకే పని లేకుండా ఉండాలంటే ఇటు సైడ్ కట్ చేసుకుందాం. సో ఇలా కింద వైపు మనం ఖర్చు తీసుకోలేదు కదా, ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. సో కటింగ్ చూసారు కదా, స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఓకేనా?